ఈరోజు నా డైట్లో healthy noodles అండి. ఎటువంటి మైదా కానీ ఎలాంటి సాసులు లేకుండా చక్కగా క్యాబేజీ ఎగ్గుతోటి healthy noodles అయితే ఈరోజు చేశానండి. అలానే దీంతోపాటు ఆయిల్ ఏమి లేకుండా ఫిష్ ఫ్రై అయితే చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ రెసిపీస్ పెట్టాను. హాయ్ అండి, ఈరోజు నా డే సెవెన్. నాది వచ్చేసి మీల్ అండి, వన్ మీల్. ఫిష్కి అన్ని ముక్కలకి ఉప్పు కారాలు మసాలాలన్నీ పట్టించి సేమ్ ఓవెన్లో పెట్టానండి. ఓవెన్లో పెట్టి నేనైతే టైం సెట్ చేసుకున్నాను. ఇలా ఓవెన్లో పెట్టడం వల్ల మనకి ఆయిల్ అనేది వాడ వాడనవసరం లేదండి. అది కాక నా డైట్లో ఆయిల్ వాడకూడదు కాబట్టి జస్ట్ నేను ఒక టూ డ్రాప్స్ కోకోనట్ వేసి మ్యారినేట్ చేసి ఫిష్ని అయితే అక్కడ పెట్టాను. క్యాబేజీ మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ రెసిపీలో క్యాబేజీ మెయిన్ అనమాట, ఎగ్స్ మెయిన్. చూసారు కదా, నాకు ఎంత కావాలో అంత క్యాబేజీ అయితే తీసుకొని ఇలా నూడిల్స్ లాగా బారుగా అయితే కట్ చేసుకున్నాను. సో ఇది డైట్లో చాలా నాకు ఇష్టమైన రెసిపీ అండి. అలానే క్యాప్సికమ్ కూడా ఒక రెండు తీసుకొని బారుగా ఇవి కూడా కట్ చేసుకున్నాను. మనం ఎంత తినగలమో అంతే తీసుకోవాలండి. ఇవి ఎంతైనా తీసుకోవచ్చు, అన్లిమిటెడ్. కొంచెమే ఉల్లిపాయ ఉంది, పొద్దున సూప్లో వేయంగా దాన్ని వేస్ట్ ఎందుకులా అనేసాము. మామూలుగా అయితే ఉల్లిపాయ అవసరం ఉండదు. ఫ్లేవర్ కోసం ఒక నాలుగైదు రెమ్మలు చిన్నులపాయ అయితే వేసుకున్నానండి. ఒక లెమను, అలానే కొద్దిగా కరివేపాకు, అలానే ఒక పచ్చిమిరకాయ, ఇంచి అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుండిద్ది అనేసి. ఇంకా కొత్తిమీర, దీంట్లో ఒకటి మిస్ అయిందండి, క్యారెట్. డైట్లో ఒక క్యారెట్ వాడుకోవచ్చు కాబట్టి నా దగ్గర క్యారెట్లు అయిపోయినాయి అనేసి నేను తీసుకోలేదు. కొంచెం గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు తీసుకున్నానండి. ఒక two two or three eggs, అలానే అమూల్ బటరు, కొద్దిగా చీజ్ కూడా తీసుకున్నాను. అలానే మనకి హండ్రెడ్ గ్రామ్ పన్నీర్ డైలీ తినొచ్చండి లేడీసు. దీంట్లో థర్టీ గ్రామ్ కూడా లేదు, కొద్దిగా పన్నీర్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ మన ఇష్టం అండి, ఎట్లయినా తీసుకోవచ్చు. ఎందుకంటే డైట్ మొత్తంలో పర్ డే వచ్చేసి సిక్స్ ఎగ్స్ తినొచ్చు కాబట్టి నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇంకా ఈ గుడ్లు కొట్టాలి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కళ్ళు ఉప్పేసానండి, కొంచెం కరిగిద్ది అనేసి అలా అంటున్నాను. తర్వాత కొద్ది పసుపు అలానే కొంచెం కారం వేసి ఇప్పుడైతే ఆమ్లెట్ లాగా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనం నూడిల్స్ కాబట్టి చెప్తానండి, ఇది బహుశా తెలిసి ఉండొచ్చు అందరికీ. రెండు గుడ్లు అయితే కొడుతున్నాను. కొట్టి మనము డైట్లో వచ్చేసి నెయ్యి వాడుకోవచ్చు, బటర్ వాడుకోవచ్చు, కొబ్బరి నూనె వాడుకోవచ్చు అండి. ఈరోజు నేను బటర్తోనే చేస్తున్నాను. నెయ్యి అంటే ప్యూర్ నెయ్యి నా దగ్గర లేదండి, నేను బటరు కోకోనట్ ఆయిల్తోనే చేస్తున్నాను. బాగా అయితే ఎగ్స్ని బీట్ చేసుకుంటున్నాను. పెనం అయితే కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా బటర్ వేసుకొని ఆమ్లెట్కి మామూలుగా మనం ఆమ్లెట్ వేసుకుంటాం కదా, అలా అయితే ఆమ్లెట్ వేసుకుంటున్నానండి. కొద్దిగా చూస్తున్నారు కదా, ఈ ఏదైతే కొట్టామో ఎగ్స్ ఆమ్లెట్ వేసుకొని అలా అయితే ఒక్క నిమిషం మూత పెట్టానండి. మూత పెట్టిన తర్వాత మళ్ళీ తిప్పుకుంటున్నాను. మరీ ఎక్కువ కాలనవసరం లేదు, తర్వాత మళ్ళీ ఉడికిద్ది కాబట్టి. సో ఇది అయిపోయిందండి. దీన్ని అయితే పక్కన పెట్టుకుంటున్నాను ఒక ప్లేట్లో. ఇంకొంచెం బటర్ వేసుకొని ఇంకొకటి కూడా వేసుకుంటున్నాను. అలా మూడు వేసుకుంటున్నానండి. లేదు ఒకటే కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. అప్పటికి ఆకలి మీద ఉంటాం కాబట్టి ఎక్కువ తినేసేస్తామని ఇట్లా వేసుకుంటాం, కానీ మొత్తం వేస్తే అయిపోయిద్దండి. ఆకలి మీద ఉన్న మాకు అలా ఆ బాధ అలా ఉండిద్ది అనమాట. ఇక్కడ విరిగిపోయినా కానీ పెద్ద ఇబ్బంది ఏం లేదండి. తర్వాత మొత్తానికి చూశారు కదండి, ఎగ్ అయితే ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఇక తాడుది కూడా అయిపోయింది. తాడుది కూడా అయిపోయిన తర్వాత ఇంకొంచెం బటర్ వేసుకొని కొద్దిగా మరీ పన్నీరు కొంచెం పచ్చిగా తింటే ఏంటో కొంచెం స్మెల్ వచ్చినట్టు ఉండిద్ది నాకు, అందుకని కొంచెం వేయించుకుంటున్నానండి. మూత పెట్టేశాను. ఇంకా మనకి ఇది ఉంది కదండి కటింగ్, ఇది ఈ కటింగ్ ఇది తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. మనకి ఎంత వీలుంటే చక్కగా అంత సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా కట్ చేసుకుంటున్నానో. దీంతో కొంచెం పని ఎక్కువ ఉండిద్దండి ఇది, అప్పటికే నాకు ఆకలి అవుతుంది. ఇలా మొత్తానికి బారు బారుగా కట్ చేసుకొని ఒక ప్లేట్ దాకా అయితే అయిపోయినాయండి. ఇవే మనకు టేస్ట్ ఉంటాయి. ఇప్పుడైతే పన్నీర్ కూడా అయిపోయింది చూసారు కదా, మధ్యలో రెండో వైపు కూడా తిప్పుకున్నాను. ఇవన్నీ కూడా ఇంకో ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు మనము బటర్ అయినా వేసుకోవచ్చు, కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈరోజు నేను బటరే కాబట్టి మళ్ళీ కొంచెం బటరే వేసాను. చూసారు కదా నూడిల్స్ ఎలా రెడీ అయినాయో.
బటర్ వేసానండి కొద్దిగా. ఆల్రెడీ పెనం అనేది హీట్ మీద ఉంది కాబట్టి ఊరికనే కరిగిపోయిద్ది. ఇప్పుడు గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు. నేను పుచ్చగింజలు ఎక్కువ ఇంట్లో వాడతానండి. మన డైట్లో పుచ్చగింజలు కూడా తీసుకోవచ్చు. కాకపోతే నేను రోస్ట్ చేసినవి గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు వాటితో పచ్చి వేసుకున్నాను, వాటర్ లెమన్ సీడ్స్. సో మీ దగ్గర పచ్చి ఉంటే మూడు పచ్చి కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం బాదం చిన్న చిన్న పలుకులుగా చేసుకున్నాను. వాల్నట్స్ కూడా వేసుకోవచ్చండి. మనం డైట్లో ఈ రెండు ఎలా ఉంటాయి కాబట్టి. ఇంకా వెల్లుల్లిపాయ అయితే వేసాను. వీటిని లైట్గా వేయించుకుంటున్నాను. మనం తినేటప్పుడు నూడిల్స్లో మంచిగా పలుకులు పలుకులుగా నోటికి తగులుతా చాలా బాగుండిద్దండి. ఇంకా ముందు ముందు నేను బిర్యానీ చేసి చూపిస్తాను, కేక్ చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలానే వెల్లుల్లిపాయ కూడా వేసుకొని, సారీ పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకొని అటు ఇటు తిప్పేసి తర్వాత అయితే క్యాప్సికమ్ వేసుకున్నానండి. క్యాప్సికమ్ కూడా ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుతున్నాను. అలానే ఇది పచ్చిమిరకాయ, అల్లము ఈ రెండు కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలిసేటట్లుగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు నూడిల్స్ కానీ నూడిల్స్, క్యాబేజీ నూడిల్స్ అయితే వేసానండి. కొంచెం ఉప్పు వేసాను. మనం మూత పెట్టినప్పుడు ఆ ఆవిరికి చక్కగా ఉడుకుతాయండి. చూపిస్తాను మీకు. నేను టూ థౌజండ్ నైన్టీన్లో డైట్ చేసినప్పుడు నాది రెండు టూ మీల్స్ డైట్ చేసేదాన్ని. ఒక మీల్లో మామూలుగా తిని ఇంకో మీల్ ఇచ్చేసుకునేదాన్నండి. ఫుల్ అయిపోయిద్ది. మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి కాస్త మగ్గింది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అలానే ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొంచెం పచ్చిగా అనిపించింది. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టాను. మూతలోనే వాటర్ వస్తున్నాయి కదండి, కొంచెం అయితే మెత్తబడింది. ఇప్పుడు మనకి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేయాలండి. మీరు దాంట్లోనే ఉప్పు కారం వేసుకొని తర్వాత ఎగ్స్ వేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెం ఉప్పు కారాలు కూడా దీనికి పడతాయి అన్నట్లుగా నేనైతే ఎప్పుడు వేసుకుంటున్నానండి. లేదంటే మీరు ఎగ్స్ వేయకముందే వేసుకోవచ్చు ఉప్పు కారము. కావాలంటే ధనియాల పొడి వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేసుకోవచ్చు. మెయిన్ ఇవి ఉంటాయి కదండి, ఏంటంటే మిరియాలు మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగా వచ్చిద్దండి. కానీ అవన్నీ వేడి చేస్తాయని నేను స్కిప్ చేసుకుంటున్నానండి. ఒకవేళ ఎవరైనా తింటే చక్కగా అన్నీ వేసుకోవచ్చు అండి మనము. ఎందుకంటే మిరియాలు తినొచ్చు, చెక్క, లవంగ ఇవన్నీ కూడా డైట్లో తినొచ్చు అండి. పోపుకు సంబంధించినవన్నీ తినొచ్చు. తర్వాత లెమన్ కూడా పిండుకున్నాను. మొత్తానికి అటు ఇటు ఏదో ట్రై చేశానండి, నూడిల్స్ లాగా కలిసిపోతాయి అన్నట్లుగా అయిపోయింది. ఇంకా సో ఫైనల్గా కొత్తిమీర వేసాను. తర్వాత చీజ్ ఒకటి మిగిలిపోయింది కదండి, అక్కడక్కడ కూడా నేను చీజ్ అనేది వేసాను. మనకి డైట్లో చీజ్ కూడా ఎలా ఉండిద్దండి, మిల్క్ ప్రోడక్ట్స్ ఏదైనా ఎలా ఉంటుంది, ఒక్క పాలు తప్ప పెరుగు కూడా ఉండదండి. కావాలంటే పెరుగు మీద మీగడ తినొచ్చు అనమాట. ప్రస్తుతానికి నా దగ్గర లేదులేండి మీగడ, అందుకని వచ్చినప్పుడు తింటాను. చీజ్ అయితే వేసుకొని కొంచెం అది మెల్ట్ అవ్వాలి కాబట్టి ఒక్క ఒక్క నిమిషం అర నిమిషంన్నర అయితే నేను మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని పక్కన కొబ్బరి తీస్తున్నానండి. ఎందుకంటే డైట్లో హాఫ్ చిప్ప కొబ్బరి తీసుకోవచ్చు కాబట్టి కొబ్బరి తీస్తున్నాను. చూసారు కదా, మూత పెట్టాను. సో చక్కగా మెల్ట్ అయిపోయిద్దండి ఇంకా. సో మొత్తానికి నూడిల్స్ రెడీ అయింది. వేడివేడిగా తినలేం కాబట్టి దీన్ని పక్కన పెట్టేసి ఇంకా నేను మిగతా అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. ఆల్రెడీ చీజ్ కూడా మెల్ట్ అయింది చూసారు కదా. సో ఈరోజు నేను పచ్చి కొబ్బరి తింటున్నానండి. ముదురు కొబ్బరి ఏదైనా కానీ హాఫ్ చిప్ప వరకు మన డైట్లో ఎలా ఉంటుంది. అలానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ ఫ్రై ముక్కలు నా డైట్ అండి ఈరోజు. ఇంకొకటి సేమ్ కీర ఎన్నైనా తినొచ్చు. అలానే వాల్నట్స్, బాదము, అలానే పచ్చి కొబ్బరి అండి. ఇది ముదురు కొబ్బరి తీసుకోవాలి. గుమ్మడి గింజలు, పుచ్చగింజలు. సో ఈరోజు క్యారెట్ లేదనమాట. ఈ నూడిల్స్ అండి. టైం పావుదక్కు నాలుగు అయిపోయిందండి, మాది పది నిమిషాలు ఫాస్ట్ అనమాట. సో ఈరోజు నా లంచ్ అండి. దీంతోపాటు ఫోర్ లీటర్ వాటరు ఫుల్ అయిపోయిద్దండి. మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మీలు.